YS Jagan గత ఎన్నికల్లో అధికారం కోల్పోయాడు. ఇప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. కానీ జగన్ బయటకు వస్తున్నాడంటే కూటమికి ముచ్చెమటలు పడుతున్నాయి. అందుకు నరసరావుపేట ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. అక్కడ ఎలాంటి బహిరంగ సభకో బల ప్రదర్శన కోసమో జగన్ వెళ్లడం లేదు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఉలిక్కి పడుతోంది. పల్నాడు జిల్లా రెంటపాళ్ల గ్రామంలో YSRCP కార్యకర్త Nagamalleswara Rao కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ తలపెట్టిన పర్యటన కూటమి సర్కార్ అభద్రతా భావాన్ని బయటపెట్టింది. ఏడాదిలోనే తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న చంద్రబాబు ప్రభుత్వం లేనిపోని నిబంధనలతో అడ్డంకులు సృష్టిస్తోంది. Nagamalleswara Rao YSRCP లో క్రియాశీలకంగా ఉంటూ గ్రామ ఉప సర్పంచ్ అయ్యారు. గత ఏడాది సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెల్లడైన జూన్ 4 నుంచి ఆయనను పోలీసులు, కూటమి నేతలు వేధించడం మొదలుపెట్టారు. దీంతో జూన్ 6న పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. 3 రోజుల పాటు మృత్యుతో పోరాడి జూన్ 9న మృతి చెందారు. ఇటీవలే ఆయన సంవత్సరీకం పూర్తయిన సందర్భంగా కుటుంబ సభ్యులు, గ్రామస్తులు విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ బయలుదేరారు. అయితే జగన్ పర్యటనకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తారనే అంచనాకొచ్చిన కూటమి ప్రభుత్వం, పోలీసులు అనుమతుల పేరుతో అడ్డుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. జగన్ వచ్చే దారిలో ఏకంగా 25 చెక్పోస్టులు ఏర్పాటు చేసి అడుగడుగునా ఆంక్షలు విధించారు. ఎందుకంటే ఇటీవల YS Jagan చేస్తున్న పర్యటనలకు ప్రజాదరణ పోటెత్తుతోంది. దీనిని చూసి తట్టుకోలేక, అలాగే మరోవైపు కూటమి సర్కార్పై రోజురోజుకు పెరుగుతున్న వ్యతిరేకత కలగలిపి జగన్ పర్యటనలపై ఆంక్షలు విధిస్తూ పన్నాగాలు పన్నుతోంది. YS Jagan దేశంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, Z+ category భద్రత ఉన్నవారు. ఆయన వస్తున్నారంటే ప్రజలు స్వచ్ఛందంగా కదిలి వస్తారు. అయినా సరే కూటమి నేతల ప్రోద్బలంతో పోలీసులు ఆయన పర్యటనకు వీలైనన్ని అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఆయన కాన్వాయ్ కాకుండా మరో 3 వాహనాలు 100 మందితోనే వెళ్లాలని, ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు అని ఎన్నో నిబంధనలు పెట్టారు. ఇన్ని చేసినా జగన్ ప్రభంజనాన్ని మాత్రం సర్కారు ఆపలేకపోయింది. జనాలు జేజేలు కొడుతూ జననాయకుడికి బ్రహ్మరథం పట్టారు. బైక్ ర్యాలీలు చేశారు. పూల వర్షం కురిపించారు. ఎట్టకేలకు Nagamalleswara Rao విగ్రహాన్ని ఆవిష్కరించారు జగన్. ఇదంతా తరగని జగన్ ప్రజాదరణకు నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.